అందరికీ నమస్కారం అండి. నేను మీ యామిని. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి శరన్నవరాత్రుల్లో అమ్మవారిని పూజించడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. దేవీ నవరాత్రుల్లో తప్పకుండా ఆచరించవలసినవి బాలా పూజ, కుమారీ పూజ అని అంటారు. అమ్మవారు బిడ్డగా బాలగా తిరుగుతుంది. బాలస్వరూపం రాక్షస సంహారం చేసింది. చిన్నపిల్ల చెరుకుగడ పట్టుకోగానే ఆ బాలస్వరూపం ఆవిడలోకి ప్రవేశిస్తుంది. బాల పూజ చేస్తే అమ్మవారు పొంగిపోతుంది. చెయ్యడం ఒక ఎత్తు, చూడటం ఒక ఎత్తు. దేవీ నవరాత్రుల్లో ఆ భావనతో బాలని కూర్చోబెట్టి ఆరాధన చేస్తే తల్లి పరమప్రీతి చెందుతుంది. అమ్మ అని ఒక్కసారి పిలిస్తే చాలు చటుక్కున పలుకుతుంది. నా బిడ్డలు నన్ను పిలిస్తే చాలు కాపాడడానికి నేను ఉన్నాను అని అంటుంది అమ్మవారు. ఈ నవరాత్రులు 9 రోజులు కూడా ఉదయం సాయంత్రం స్నానం ఆచరించి అమ్మవారిని ఆరాధించుకోవాలి. శుభ్రమైన దుస్తులు మాత్రమే ధరించాలి. అవకాశం ఉన్నవాళ్ళు 9 రోజులు కూడా అఖండ దీపం పెట్టుకోవచ్చు. సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. లలిత సహస్రనామం చదవడం వస్తే ఉదయం సాయంత్రం 2 పూటలా, కానీ వీలు లేని వాళ్ళు ఒక్క పూట అయినా సరే పారాయణం చేయండి. చదవటం రాని వాళ్ళు కనీసం వినటానికైనా ప్రయత్నం చేయండి. సహస్రనామాలు చదివేంత సమయం లేని వాళ్ళు దుర్గా సప్తశ్లోకి చదవడం వచ్చిన వాళ్ళు ఎక్కువసార్లు పారాయణం చేయండి. రాని వాళ్ళు వినటానికైనా ప్రయత్నం చేయండి. 9 రోజులు అమ్మవారిని పూజించే నా దేశంలో 9 నెలలు కడుపున మోసి మన జన్మకు కారణమైన ఆడపిల్లకు రక్షణ లేదు ఈ దేశంలో. అమ్మవారిని పూజిస్తే గొప్ప ఐశ్వర్యము కలుగుతుంది. అమ్మవారిని ఆరాధించే వాళ్ళు గొప్ప ధైర్యవంతులుగా కలిగి ఉంటారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. చిన్నప్పటి నుంచి చాలామంది వింటున్న ఈ మంత్రం ఇది శ్రేయస్సు, ఆనందం, స్వచ్ఛత, సానుకూలతకు కారణమైన దుర్గాదేవి తమ కోరికలను నెరవేర్చడంలోని ఎలా సహాయపడుతుందో పేర్కొంటూ ఈ మంత్రాన్ని జపిస్తారు. అంకిత భావంతో ఈ మంత్రాన్ని జపిస్తే మీరు చేపట్టే ఏ శుభప్రదమైనవి అయినా సరే అవాంతరాలు లేకుండా అమ్మవారు విజయవంతంగా పూర్తి చేస్తారు. శరన్నవరాత్రులలో చిన్నపిల్లలకు అమ్మవారి వలె భావన చేసి అటువంటి చిన్నపిల్లలకు అమ్మవారిలాగా పూజించి కాళ్ళు కడిగి శక్తి కొలది వాళ్ళకి సమర్పించి ఆశీర్వచనం తీసుకుంటే చాలా మంచి ఫలితాలు ఈ శరన్నవరాత్రుల్లో మనకి లభిస్తాయి. అలాగే ముత్తైదువులకు కూడా కాళ్ళు కడిగి అమ్మవారిలాగా భావన చేసి శక్తి కొద్దీ చీర, సారె, గాజులు, సుమంగళ వస్తువులు దానంగా ఇస్తే అత్యంత శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా పెళ్లి కాని వారు, సంతానం లేని వాళ్ళు ఇటువంటి పనులు చేస్తే తప్పక శుభ ఫలితాలు కలుగుతాయి.
దేవీ నవరాత్రులు 9 రోజులు అమ్మవారికి అలంకారములు ఏ ఏ రోజు ఏ అలంకారములు ఎలాంటి నైవేద్యాలు అమ్మవారికి ప్రసాదిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 3/10/2024 శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మ అందరికీ దర్శనమిస్తుంది. అమ్మవారికి తీపి బూంది, శనగలు, ఆరెంజ్ రంగు కలర్ వస్త్రాలంటే అమ్మకి ప్రీతి. 4/10/2024 శ్రీ గాయత్రీదేవిగా అమ్మ అందరికీ దర్శనమిస్తారు. రవ్వ కేసరి, పులిహోర, బ్లూ రంగు చీర అంటే అమ్మకి చాలా ప్రీతికరము. 5/10/2024 శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో అమ్మ అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. నైవేద్యం వచ్చేసి పొంగలి, పసుపు రంగు చీర అంటే అమ్మకి చాలా ప్రీతికరము. 6/10/2024 శ్రీ లలిత త్రిపుర సుందరీదేవిగా అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. అమ్మకు నైవేద్యం పులిహోర, పెసరబూరెలంటే చాలా ఇష్టము. గ్రీన్ కలర్ చీర అంటే అమ్మవారికి చాలా ప్రీతికరము. 7/10/2024 శ్రీ మహా చండీదేవిగా అమ్మవారు అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. అమ్మవారి నైవేద్యం వచ్చేసి లడ్డు, ఎరుపు రంగు చీర అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. 8/10/2024 శ్రీ మహాలక్ష్మీదేవి. ఈ అమ్మవారికి నైవేద్యం క్షీరాన్నం, బెల్లంతో చేసినవి ఏవైనా, పింక్ రంగు చీర అంటే చాలా అమ్మవారికి ప్రీతికరం. 9/10/2024 శ్రీ సరస్వతీదేవిగా అమ్మవారు అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. అమ్మవారికి నైవేద్యం వచ్చేసి అటుకులు, బెల్లం, శనగపప్పు, కొబ్బరి, తెలుపు రంగు వస్త్రాలంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. 10/10/2024
దుర్గాష్టమి దుర్గాదేవి అలంకారంలో అమ్మవారు అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. అమ్మవారికి అల్లం గారెలు, ఎరుపు రంగు వస్త్రాలంటే చాలా ప్రీతికరం. 11/10/2024 మహర్నవమి శ్రీ మహిషాసుర మర్దినిగా అమ్మవారు అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. చింతపండు పులిహోర, చక్కెర పొంగలి, ఎర్రని వస్త్రాలంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. అలాగే 12/10/2024 విజయదశమి శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంతో అమ్మవారు అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. అమ్మవారికి నైవేద్యం వచ్చేసి పులిహోర, గారెలు, గ్రీన్ రంగు చీర అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. ఈ 9 రోజులు కూడా అమ్మవారు ఆ అలంకారాల్లోనే అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు.
శరన్నవరాత్రులు మీరు అఖండ జ్యోతి పెట్టినా పెట్టకపోయినా సరే తప్పనిసరిగా పాటించవలసిన నియమాలు ఏమిటి అంటే, అమ్మవారికి ఒక ఇత్తడి ప్లేట్ కానీ, ఇత్తడి పళ్ళెం కానీ, రాగి పళ్ళెం కానీ తీసుకొని దానిలోని మొదటి రోజు గౌరీదేవిని చేసుకోవాలి. గౌరీదేవిని చేసుకొని 9 రోజులు కూడా ఆ గౌరమ్మని మనం కదపకూడదు. అలాగే ఆ గౌరీదేవి చుట్టూ కూడా 9 నిమ్మకాయల్ని పసుపులో ముంచి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి దగ్గర ఆ గౌరీదేవి చుట్టూ 9 నిమ్మకాయలు అయితే ఆ గౌరమ్మ దగ్గర పెట్టి రోజు కూడా మీకు పారాయణాలు వస్తే పారాయణం చేయండి, లేదంటే ఓం శ్రీ మాత్రే నమః అనుకోండి. మీకు ఏ నామం అయితే మీరు ఉచ్చరిస్తారో తేలికగా ఆ నామాన్ని అయితే పలుకుతూ 2 పూట్ల శుచిగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి అమ్మవారికి కుంకుమార్చన చేయండి. అలాగే అమ్మవారికి మీకు శక్తి కొలది నైవేద్యాలు సమర్పించే శక్తి మీకు ఉందనుకోండి, నైవేద్యాలు పెట్టండి. లేదు మాకంత స్తోమత లేదు, మేము నైవేద్యాలు పెట్టలేము అనుకున్న వాళ్ళు కనీసం దీపారాధన చేసి అమ్మవారి ముందు బెల్లం ముక్క నైవేద్యం చేసినా సరే చాలు, అమ్మవారు చాలా ప్రీతి చెందుతారు. మనకి ఎంత అమ్మవారి దగ్గర మనము ఖర్చు పెట్టి పూజ చేసామా అన్నది మనకి అవసరం లేదు. అమ్మకి భక్తితోనే ధ్యానం చేసి అమ్మ అని పిలిస్తే చాలు, పలుకుతుంది. అమ్మవారికి అన్నిటికంటే ప్రీతికరమైనది ధూపం. మనకు తెలుసు కదండి, అందరికీ తెలుసు. అమ్మకి సాంబ్రాణి పొగ అంటే చాలా ఇష్టం. అలాగే ఈ 9 రోజులు కూడా సాంబ్రాణి ధూపం మంచి సువాసన పరిమళాలతోని వెదజల్లే సాంబ్రాణి ధూపాన్ని వెయ్యండి. అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేయటం వల్ల అమ్మవారు తొందరగా అమ్మవారి అనుగ్రహానికి మనమైతే పాత్రులం అవుతాం. అలాగే మీకు దగ్గరలో వేప చెట్టు ఉంటే వేప మండలు అమ్మ పూజా మందిరం దగ్గర కానీ ఇంటి తోరణానికి కానీ ఆ వేప మండలు కడితే అమ్మవారి అనుగ్రహానికి దగ్గరగా మనమైతే వెళ్తాము. అమ్మవారి చూపు మన మీద పడుతుంది. అమ్మవారికి ఈ 9 రోజులు కూడా అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో మనం సమర్పించేది ఏదైనా సరే, అమ్మ నేను బెల్లం ముక్క సమర్పణ చేసి కూడా మహా నైవేద్యాలు సమర్పణ చేసినంత భావనతో మనము మనసులో అమ్మను స్మరించుకొని, అమ్మ ఎంత నిండుగా ఉన్నావు, నేను ఎంత నిండుగా పూజ చేశాను, నువ్వెంత నిండుగా ఉన్నావు, నా దిష్టే తగులుతుంది, నిన్ను చూస్తుంటే చాలు నా దిష్టే తగులుతాయమ్మా, నా చూపు నీ మీద పడకూడదని అమ్మవారిని అలాగా మనము ఒక అమ్మలాగే, మన అమ్మని చూడండి ఎప్పుడైనా బాగా రెడీ అయిందనుకో, అమ్మ ఎంత అందంగా ఉన్నావమ్మా, నా దిష్టి తగులుతుందని మనం అలాగ అనుకుంటాము. మనం పూజా మందిరంలో కూర్చున్నప్పుడు కూడా అమ్మవారిని అదే విధంగా మాట్లాడాలి. అమ్మవారికి ఈ ప్రపంచంలోని సౌందర్యము అంటే అర్థం అమ్మవారే. అమ్మవారికి మించిన సౌందర్యం అంటూ ఈ ప్రపంచంలోని ఎక్కడా లేదు. అమ్మే సౌందర్యం. అమ్మవారిని చూస్తే చాలు మనకి ఎలాంటి బాధలున్నా, భయాలున్నా, ఎలాంటి అనారోగ్యాలు ఉన్నా అమ్మవారిని మనం చూస్తే చాలు ఒక్కొక్క ఆ దివ్య మంగళమైన రూపం, ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క కళ అమ్మవారిలో ఉద్భవిస్తూ ఉంటుంది. అలాగా మీ పూజా మందిరంలోని అమ్మవారి చిన్న ఫోటో అయినా సరే మంచి జీవకళ ఉట్టుపడేలాగా మీరైతే ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే చినిగినవి కానీ పగిలినవి కానీ ఫోటోలు పూజా మందిరంలో ఉండకూడదు. విగ్రహాలు కూడా ఏది కూడా ఎక్కడ కూడా ఎంత కూడా డ్యామేజ్ అనేది లేకుండా విగ్రహాలు కూడా ఉండాలి. అమ్మవారు ఆ మోము చూస్తుంటే మన కళ్ళల్లోని నిజంగా సాక్షాత్తు అమ్మవారు మన ఎదురుగా కూర్చున్నారు, అమ్మతో నేను మాట్లాడుతున్నాను అన్న భావన రావాలి. మనం పూజ చేసినా మనము అమ్మతో మాట్లాడినా సరే ఆ ఫీల్ అనేది మనకు రావాలి. మాట్లాడండి అమ్మవారు ఎదురుగా కూర్చొని, మీకు కష్టం వచ్చినా చెప్పుకోండి, సుఖం వచ్చినా చెప్పుకోండి, మీకు బాధ అయినా సంతోషమైనా అమ్మవారి ఎదురుగా కూర్చొని మాట్లాడండి. నేను ఈ విధంగా ఈరోజు ఇంత బాగా చేశానమ్మా పూజ, నాకే ఇంత బాగుందంటే నీకెంత బాగా ఉంటుందో. అలాగే ఇంకొక రోజు అమ్మ ఈరోజు నేను పూజ ఏంటో నా మనసుకి కొంచెం చేసినట్టుగా అనిపించలేదు, ఏదో ఎక్కడో అపశృతి దొర్లింది అని నేను అనుకుంటున్నాను. తెలిసి తెలియక నా పూజల్లోని ఎటువంటి తప్పులు ఒప్పులు ఉన్నా సరే నన్ను క్షమించు, నన్ను ధర్మ మార్గంలో నడిపించు. ఎవ్వరిని ఒక మాట అనకుండా, ఎవ్వరితోని ఒక మాట పడకుండా బ్రతికినంతకాలం ధర్మ మార్గంలో నన్ను నడిపించు అని అనుకోవాలి. ఎవరింట్లో అయితే సరే సింహద్వారం అయితే ఉంటుందో లోపలి పక్క, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలాగా ఇంటి లోపల వైపు సింహద్వారం పైన మెయిన్ డోర్ పైన అలాగా లలిత ఆ అమ్మవారిని, లలితాదేవిని అలాగా ఆ ద్వారానికి పైన అమ్మవారిని అలాగా పెట్టుకుంటే చాలా మంచిది. మన ఇంట్లోకి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ అన్నది మన ఇంట్లోకి రాదు. అమ్మవారు ఒక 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 పద్మాసనం కింద పద్మాసనం వేసుకొని కూర్చుంటారు కదా, అలాగా అమ్మవారు ఒక కాలు కింద పెట్టి రాక్షస సంహారం చేస్తూ ఉంటారు. అలాగే మన సింహద్వారం నుంచి ఎవరైతే మన లోపలికి వస్తూ ఉంటారో వాళ్ళను కూడా మంచి వాళ్ళు అనుకుంటే అమ్మవారు ఏమీ చేయరు. అలాగే దుష్టులు అనేవాళ్ళు మన ఇంట్లో కనుక ప్రవేశిస్తే అమ్మవారు ఆ కాలు కింద తొక్కి పెడుతూ ఉంటారు. అమ్మవారి ఫోటో అలాగా సింహద్వారం ముందు ఉంచుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. గుర్తుపెట్టుకుంటారు కదా, ఈ శరన్నవరాత్రులు అందరూ కూడా అమ్మవారు సాక్షాత్తు ఎదురుగానే నా కళ్ళ ముందే ఉందన్న భావన మీరు 5 నిమిషాలు చేసినా, 10 నిమిషాలు చేసినా, మీరు పారాయణాలు చేసినా, సహస్రనామాలు చేసినా సరే అమ్మవారు నా కళ్ళ ముందే
ఉన్నారు అన్న భావంతోనే మీరు పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ శరన్నవరాత్రులు 9 రోజులు కూడా ఎవ్వరూ మిస్ కాకండి. శ్రీ మాత్రే నమః.